జై శ్రీరామ్. శ్రీరామనవమి ఉత్సవాల సందర్భంగా రామ్నగర్లోని కోదండరామస్వామి దేవాలయ దేవాలయం నందు సీతారాముల కళ్యాణము ఐదు ఆరో తారీఖు జరపబడుతుంది. ఐదవ తారీఖు ఎదుర్కోళ్ళ కార్యక్రమం ఉంది. ఆరో తారీఖు సీతారామ కళ్యాణము, తర్వాత మహా అన్నదాన కార్యక్రమం ఉంది. ఈ సందర్భంగా ఈ ఈ మేము ఇరవై ఐదు సంవత్సరాలుగా చేస్తున్నాం. ఇది ఇరవై ఆరో సంవత్సరము. ఈ సంవ ఈ సందర్భంగా మేము ప్రతి ఇంటికి వెళ్ళి బియ్యము, బ్యాళ్ళు, ధనము, ధాన్యము రూపంలో సేకరించి ఇరవై ఐదు ఇరవై ఐదు సంవత్సరాలుగా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తున్నాము. ఈ సంవత్సరం కూడా ఈ విధంగా సేకరించడానికి మేము బయలుదేరడం జరిగింది. ఇది ఇది దాదాపు ఇరవై ఆరు ఇరవై ఆరో సంవత్సరము ఈ విధంగా శ్రీరామనవమి ఉత్సవాలు జరపడము. ధర్మవరంలోనే ప్రసిద్ధిగాంచిన రామ్నగర్లోని రామాలయం నందు ప్రతి సంవత్సరం కూడా అద్భుతంగా కళ్యాణము, అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఈ సందర్భముగా మన హిందూ బంధువులందరూ కూడా బాంధవులందరూ కూడా ఏకంగా ఇంట్లో పిల్లలకు, ఇంట్లో ఉండే బంధువులకు అందరికి కూడా శ్రీరామనవమి గురించి తెలియజేయడము, రాముల చరిత్ర గురించి తెలియజేయడము, అందరూ కూడా ఈ కార్యక్రమాల్లో ప్రతి గుళ్ళోను కార్యక్రమంలోనూ పాల్గొని ప్రతి ఒక్కరు కూడా హిందువుగా ఇది ఐకమత్యంగా ఈ కార్యక్రమాలన్నీ జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాం. జై శ్రీరామ్.
దశరథ రామ ధనుజవి రామ పటాభి రామ ధనుజవి రామ పటాభి రామ జయ జయ శ్రీరామ రఘువర శుభకర శ్రీరామ.
రామ
జలనిధి సోమ రామ రవికుల జలనిధి సోమ
రామ కామితదాయక కరుణాధామ కామితదాయక కరుణాధామ.